IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
Harsha Sai పేరుతో మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ వచ్చిందా? హర్షసాయి ట్రస్ట్ నుంచి కాల్ చేస్తున్నామని నమ్మిస్తున్నారా? మీరు ఆపదలో ఉన్నారని మా దృష్టికి వచ్చిందంటూ ఓదార్పు గాలం వేస్తున్నారా? డాక్యుమెంటేషన్ కోసం కొంత అమౌంట్ ఖర్చవుతుందని, అది కడితే మీకు లక్షల్లో డబ్బులు వస్తాయంటూ ఆశ చూపిస్తున్నారా? అయితే అది fake. అదంతా నిజమని నమ్మితే తప్పులో కాలేసినట్లే. వారి మాయమాటలకు మురిసిపోతే మీరు మోసపోయినట్లే. హర్షసాయి పేరుతో నయా దందాకు తెరలేపిన మాయగల్ల మోసపూరిత మాటలివి. యూట్యూబర్ హర్షసాయి గురించి తెలియని వారంటూ ఎవ్వరూ ఉండరు. నెటిజన్లకు హర్షసాయి అంటే దేవుడు. ఆయన తెలియని వారంటూ ఉండరంటే అతిశయోక్తి కాదని చెప్పొచ్చు. సోషల్ మీడియాలో హర్షసాయి చాలా యాక్టివ్గా ఉంటారు. పేదవాళ్లకు డబ్బులు సాయం చేస్తూ హర్షసాయి ఫేమస్ అయ్యారు. ఎంతో మందికి తన వంతు సాయం చేసి మంచి పేరు కూడా తెచ్చుకున్నారు. ఆపదలో ఉన్న వారి దగ్గరకు నేరుగా వెళ్ళి తనకు తోచిన సాయం చేస్తాడు. ఇప్పుడు అదే సైబర్ నేరగాళ్ళు ఆసరగా చేసుకుంటున్నారు. హర్షసాయి పేరు చెప్పి అమాయకుల దగ్గర నుంచి అందిన కాడికి అడ్డంగా దోచుకుంటున్నారు. హర్షసాయి పేరు చెప్పి అమాయకుల నుంచి ఎలా డబ్బు దోచేస్తున్నారో ఓసారి చూద్దాం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మున్సిపాలిటీ పరిధిలో రాయగిరి అనే కాలనీ ఉంది. ఈ కాలనీలో ఏర్పుల ఎల్లయ్య అనే వ్యక్తి ఆటో నడుపుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నాడు. ఆయనకు ముగ్గురు పిల్లలు. రెక్కాడితే గాని డొక్కాడనే కుటుంబం వాళ్ళది. అనుకోకుండా ఎల్లయ్య పక్షవాతం బారిన పడ్డాడు. దీంతో ఆ కుటుంబం తీవ్ర ఇబ్బందుల్లో పడింది. ఆటో నడిపే ఎల్లయ్యకు తన కూతురు కుడి భుజంలా మారి ఆటో నడిపిస్తుంది. దీంతో వారి కన్నీటి గాథ విన్న సుమన్ టీవీ వారిని ఆదుకునేందుకు ముందుకొచ్చింది. సుమన్ టీవీ చేయూతతో ఎందరో దాతలు ఎల్లయ్యకు సాయం చేయడం మొదలుపెట్టారు. అలా ఎల్లయ్య బ్యాంకులో పడుతున్న డబ్బుపై సైబర్ నేరగాళ్ల కన్ను పడింది. ఎలాగైనా ఆ డబ్బులు కాజేయాలని ప్లాన్ వేసుకున్నారు. కటిక పేదరికంలో ఉన్నారనే కనీస జాలి కూడా లేని సైబర్ నేరగాళ్లు దాతల సొమ్మును నొక్కేయాలనుకున్నారు. వెంటనే హర్షసాయి ట్రస్ట్ పేరుతో కాల్ చేశారు. మీకు 3 లక్షల రూపాయలు ఇస్తామని మొదట 4,000 రూపాయలు కట్టాలని నమ్మించారు. అది నిజమేనని నమ్మిన ఎల్లయ్య వారికి డబ్బులు కొట్టాడు. కొద్దిసేపటి తర్వాత మళ్ళీ అదే ఫోన్, ఈసారి 20,000 రూపాయలు ఇవ్వాలని కోరారు. దీంతో అనుమానం వచ్చిన ఎల్లయ్య సుమన్ టీవీ ప్రతినిధికి కాల్ చేసి జరిగిందంతా చెప్పారు. దీంతో వారు పోలీసులను ఆశ్రయించడంతో సైబర్ నేరగాళ్ల గుట్టు రట్టయింది.
ఏమని చెప్తున్నాను?
ఇచ్చిండు. హర్షసాయి అంట. అంటే నేను టీవీలలో చూసిన ఆయనని, టీవీలలో వాళ్ళకి వీళ్ళకు సాయం చేసుకుని చూసిన. అంటే మంచి పేరున్న ఆయన కదా, నిజమే కావచ్చు అని నమ్మేసిన. ఏమంటున్నా ఆయన అంటే, ఇగో డాడీ మనమంట 4000 యూట్యూబ్ ఛానల్ కు కొట్టాలంట, కొడితే ఆ బిల్లు పే అయ్యి మన అకౌంట్ లో పడతారని అని చెప్పిండు. అయితే నిజమే కావచ్చు, నాకు చదువు సంజి రాదు కావచ్చు ఏమో, 4000 కొడితే 3 లక్షలు వేస్తట్టుండని నేను అనుకున్నా. నిజమని సరే అయినా అని మా బాబుకి చెప్పిన. వేసిండు. వేసినాక అర్ధ గంటలో మీకు పైసలు పడతాయి అని కట్ చేసిండు. మళ్ళీ ఫోన్ చేస్తా మీకు అన్నాడు. సరే అన్న. ఒక 5 నిమిషాలలో మళ్ళీ ఫోన్ చేసిండు. చేసి మీకు ప్రైవేట్ బ్యాంక్ ఉందని అడిగిండు. ప్రైవేట్ బ్యాంకు మాకు లేదన్న. మరి ఈ గవర్నమెంట్ బ్యాంకులల్లా ఇంత అమౌంట్ ఒకసారి వేస్తే మళ్ళీ ఒకసారి మీకు వెళ్ళాయి, మళ్ళీ తీసుకునేటప్పుడు కూడా మీకు కూడా వెళ్ళాయి. అయితే ప్రైవేట్ బ్యాంకుకు నేను తయారు చేసి ఇప్పుడే మీ బ్యాంకులో పడతాడు చేస్తా, ఒక 20,000 కొట్టాను.
20,000 అడిగిండు.
20,000 అడిగితే 20,000 అంత డబ్బు లేదని నేను అన్నా. ఎంత ఉంది మీ అకౌంట్లో అన్నాడు. ఎంత ఉంది మా బాబుని అడిగి చెప్తాను, మళ్ళీ ఫోన్ చేస్తా అని కట్ చేసి.
హర్షసాయి పేరుతో మోసాలకు పాల్పడడం ఇది కొత్తేమీ కాదు. గతంలోనూ ఎందరో అమాయకులను బురుడి కొట్టించారు కేటుగాలు. ఆర్థికంగా చితికిన వారు, ఆపదలో ఉన్నవారు, సాయం కోసం ఎదురు చూసే వాళ్లే వీళ్ళ టార్గెట్. ఎందుకంటే వీళ్ళైతేనే ఈజీగా మోసం చేయొచ్చని ప్లాన్. పైగా ఇలాంటి వారు మోసపోయామనే విషయాన్ని బయటకు చెప్పరు, కేసులు కోర్టులు అని తిరగరు. అందుకే ప్రధానంగా వీరినే లక్ష్యంగా పెట్టుకొని చెలరేగిపోతున్నారు సైబర్ నేరగాళ్లు. జాగ్రత్త.